హాయ్ అండి, మేమైతే రీసెంట్గా అరుణాచలం వెళ్ళాము. అక్కడ అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు టెంపుల్ అయితే చాలా బాగుంది. కొంచెం నీట్నెస్ లేనట్టు అనిపించింది అనమాట, నీట్గా లేనట్టు. కాకపోతే టెంపుల్ అయితే చాలా బాగుంది. అంటే టెంపుల్స్ లింగాల ఆ 8 లింగాలు ఉంటాయి కదా, వాటి సరౌండింగ్స్ కొంచెం నాకు నచ్చలేదు. సో మిగతాదంతా చూస్తే అసలు చాలా అంటే చాలా బాగుంది. నేను ఆల్రెడీ లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను ఇక్కడ షార్ట్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూసేయండి. అలానే మీ అందరికీ తెలుసు కదా మెయిన్ 8 లింగాలు అనేసి, అవి కాకుండా చాలా లింగాలు ఉంటాయి. అన్నిటిని అయితే దర్శించుకున్నాము. నేను ఆల్రెడీ లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేసేసాను. ఇంకా అక్కడికి వెళ్ళి అంటే మీరు అరుణాచలం మాత్రం కంపల్సరీ వెళ్ళాలండి. మన లైఫ్లో ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట ఇది. ఎందుకంటే శివుడి టెంపుల్ కదా, చాలా మంచిది, పాపాలన్నీ పోతాయి. ఇంకొకటి ఏంటంటే కొంచెం అక్కడ వెళ్ళినాక ఆటో వాళ్ళతో ఒకవేళ మీరు నడవలేను అంటే గిరి ప్రదక్షిణ చేయలేను, ఆటోలోనే వెళ్ళిపోతానన్న వాళ్ళకి ఏంటంటే ఆటో వాళ్ళతో కొంచెం జాగ్రత్త అండి, మోసం చేస్తారు. మాకైతే అలానే, అంటే మాకు కాదు, నేను ఒక 2-3 మెంబర్స్ని చూశాను, పాపం వాళ్ళు అట్లనే అంటున్నారు. 1, 2, 3 లింగాలే చూపించారు, అన్ని లింగాలు అనేసి అంటున్నారు అనేసి కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకొని ముందే ఒకసారి వీడియోస్ చూసి వెళ్ళండి, అప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇదైతే కంపల్సరీగా పాటించండి. ఇంకా అక్కడికి వెళ్ళాక నైట్ టైం కానీ మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఇజ్రాయల్ కనిపిస్తారు, వాళ్ళతో అక్కడ దిష్టి తీయించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి, చాలా మంచిదంట వాళ్ళతో దిష్టి తీయించుకుంటే. ఇంకా మాదైతే దర్శనం మొత్తం అయిపోయింది. ఇంకా దర్శనంలో ఇంకా ఎలా జరిగింది ఏంటిది అనేది మొత్తం చెప్పానన్నమాట. కంపల్సరీగా లాంగ్ వీడియోని అయితే చూసేయండి. అది కాకుండా ఇక్కడ మనకి 50 రూపీస్ దర్శనం అనేసి ఒకటి ఉంటుంది, ఫ్రీ దర్శనం ఉంటుంది. 50 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళిపోండి. అంటే పిల్లలు ఉన్న వాళ్ళు కానీ కొంచెం ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు, ఇంకా ఎక్కువసేపు నిలబడలేము అన్న వాళ్ళు ఫ్రీ దర్శనం కూడా సేమ్ అలానే అవుతుంది. కాకపోతే ఇది కొంచెం తొందరగా అవుతుంది. ఎందుకంటే మనకి టెంపుల్ ఎప్పుడు కనిపిస్తుంది ఎప్పుడు కనిపిస్తుంది అని వెయిట్ చేయాలన్నమాట 1000 కళ్ళతో. మాది అలానే జరిగింది. ఇప్పుడు వచ్చేస్తుంది తర్వాత అలా అన చాలాసేపు వెయిట్ చేసాము. కాకపోతే లోపల ఎక్కడో ఉంటుంది, ఎటు నుంచి చూసినా అన్ని గోపురాలు సేమ్గా ఉంటాయి. సో కంపల్సరీగా లైఫ్లో వన్స్ అన్న విజిట్ చేయండి ఈ ప్లేస్కి. చెప్పాను కదా లాంగ్ వీడియో అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇప్పుడు షార్ట్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చెక్ చేసేయండి. ఒక్కసారి చూసి ఎలా ఉంది ఏంటిది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నా వీడియో కనుక నచ్చితే please to share, subscribe, like, share, subscribe అండి కంపల్సరీగా. సో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.